నెక్స్ట్ ఇది బిందు సౌష్టవం. ఏదైనా ఒక పటాన్ని ఒక బిందువును ఆధారంగా చేసుకుని 180 డిగ్రీలు భ్రమణం చెందించిన తర్వాత కూడా ఆ పటము తన తొలి స్థితిని పోలి ఉంటే ఆ పటానికి బిందు సౌష్టవం ఉంది అని ఆ బిందువును సౌష్టవ కేంద్రము అంటాం. ఇక్కడ గుర్తుంచుకోండి, 360 డిగ్రీలు. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే లెటర్ తీసుకోండి. ఏ అనే లెటర్ను మనం 180 డిగ్రీస్ రొటేట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మళ్ళీ 180 డిగ్రీస్ రొటేట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అంటే 360 అయితేనే మొదటి స్థానానికి వస్తుంది. అలా కాకుండా హెచ్ అనేది తీసుకోండి. హెచ్ను 90 డిగ్రీలు మారిస్తే ఈ విధంగా వస్తుంది. 180 డిగ్రీస్ మారిస్తే మళ్ళీ మొదటి స్థానానికి వస్తుంది. అంటే ఓన్లీ 180 డిగ్రీస్ మాత్రమే భ్రమణం చెందించినప్పుడు మొదటి పటంతో ఏకీభవిస్తే అటువంటి దానికి బిందు సౌష్టవం ఉంది అని అంటారు. ఆ బిందువునే సౌష్టవ కేంద్రం అని కూడా అంటాము. కింద ఒక్కొక్క నిర్వచనం చూడండి. ఏదైనా ఒక పటాన్ని పైనుండి క్రిందికి చూసినా లేదా కింది నుండి పైకి చూసినా దాని ఆకారంలో మార్పు లేకపోతే ఆ పటానికి బిందు సౌష్టవం ఉంది అని అంటారు. అంటే పటాన్ని మనం ఒకవేళ ఇచ్చినటువంటి పటాన్ని తీసుకుని ఆ పటాన్ని ఒకసారి కింది నుంచి చూడాలి, ఒకసారి పైనుంచి పేపర్ని రొటేట్ చేసి చూడాలి. చూసినప్పుడు మనకి ఆకారంలో ఎటువంటి మార్పు లేకపోతే దానిని బిందు సౌష్టవం ఉందని అంటారు. ఉదాహరణకి ఎం అనే అక్షరం రాయండి. మనం ఎం అనే అక్షరాన్ని రొటేట్ చేస్తే ఏమొస్తుంది? డబ్ల్యూ అవుతుంది. మళ్ళీ డబ్ల్యూని రొటేట్ చేస్తే ఎం అవుతుంది. కాబట్టి దీనికి బిందు సౌష్టవం ఉంటుందా? ఉండదు. అలా కాకుండా ఎన్ అనే లెటర్ చూడండి, ఎన్. మరి ఎన్ని రొటేట్ చేస్తే మనకి ఏమవుతుంది? 180 డిగ్రీస్ రొటేట్ చేస్తే తిప్పి చూసుకోండి, మళ్ళీ ఎన్నే కనిపిస్తుంది. కాబట్టి దీనికి బిందు సౌష్టవము ఉంటుంది. మరి బిందు సౌష్టవము పటాలు చూసినట్టయితే మనకి సమాంతర చతుర్భుజము, దీర్ఘచతురస్రము, చతురస్రము, వృత్తము. మరి సమాంతర ఈ మూడింటికేమో కర్ణాల యొక్క మధ్య బిందువులు, కర్ణాలు సమద్వీఖండనం చేసుకుంటాయి. కాబట్టి కర్ణాల యొక్క ఖండన బిందువు ఏమవుతుందంటే సౌష్టవ కేంద్రం అవుతుంది. దేనికి దేనికి? సమాంతర చతుర్భుజానికి, దీర్ఘచతురస్రానికి, చతురస్రానికి. వృత్తానికి ఏమో వృత్త కేంద్రం అనేది మనము ఏమవుతుంది? సౌష్టవ కేంద్రము అవుతుంది. ఓకే, ఇవి మనకి జామితీయ ఆకారాలు. ఇప్పుడు లెటర్స్ చూద్దాం, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ చూడండి ఒకసారి పటంలో కూడా హెచ్, అలాగే I, N, O, S, X, Z. మీకు రెడ్ కలర్ కనిపిస్తున్నటువంటిది సౌష్టవ కేంద్రం. హెచ్కేమో అడ్డు గీత మధ్య బిందువు దగ్గర ఉంటుంది, ఐకేమో నిలువు గీత మధ్య బిందువు దగ్గర ఉంటుంది, ఎన్కేమో ఏటవాలు గీత యొక్క మధ్య బిందువు దగ్గర ఉంది, ఓకేమో కేంద్రం మధ్య బిందువు అవుతుంది, ఎస్కు మలుపు దగ్గర ఉంది ఇక్కడ, ఎక్స్కు ఖండన బిందువు దగ్గర ఉంది, జెడ్కు ఏటవాలు గీత యొక్క మధ్య బిందువు దగ్గర ఉంది. ఈ 7 లెటర్స్కు మనకేమవుతుంది? సౌష్టవ కేంద్రం ఉంటుంది. అంటే ఈ బిందువుని కేంద్రంగా చేసుకుని హెచ్ను రొటేట్ చేస్తే 180 డిగ్రీస్ రొటేట్ చేస్తే మళ్ళీ మనకి ఈ అన్ని లెటర్స్ ఒకసారి మీరు స్క్రీన్ పైన స్క్రీన్ షాట్ తీసుకుని రిటర్న్ చేసి చూడండి, 180 డిగ్రీస్ రొటేట్ చేసి చూడండి, మీకు మళ్ళీ అదే లెటర్స్ కనిపిస్తాయి. కాబట్టి ఈ లెటర్స్కి మనకి ఏమవుతుంది? సౌష్టవ బిందు సౌష్టవం అనేది ఉంటుంది. మిగతా లెటర్స్కు బిందు సౌష్టవం అనేది ఉండదు.